Hi friends, welcome back to our channel Aviyansh vlogs. So ఈరోజు వీడియో ఏంటంటే, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మనం తెలుగులో మాట్లాడతాం కదా పిల్లలతోటి. సో ఈ రోజు నుంచి మనం ఇంగ్లీష్లో మాట్లాడతాం. ఏవైతే తెలుగు సెంటెన్స్ అయితే మనం వాళ్ళతో మాట్లాడతామో సేమ్ అవే సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో వాళ్ళతోటి మాట్లాడడానికి ట్రై చేద్దాం. ఫర్ సపోజ్ ఏదైనా ఒక భాష నేర్చుకునే క్రమంలో ఎవరు గ్రామర్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఎలా అంటే, ఒక వ్యక్తి ఉపాధి కోసం ఢిల్లీకి వెళ్ళాడు అనుకుందాం. అతడు వెళ్ళినప్పుడు హిందీ అసలు రాదు. ఒక సంవత్సరం పాటు అక్కడే ఉండి తిరిగి సొంత రాష్ట్రానికి వచ్చేటప్పటికి అతడు హిందీలో చకచకా మాట్లాడగలుగుతాడు. ఎందుకంటే తనకు ఆ భాష మాట్లాడడం అనేది ఒక బలమైన అవసరం కాబట్టి. మనం అవసరం ఎంత బలంగా ఉంటే మనం అంత బలంగా దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాం. అలాగే ఇంగ్లీష్ కూడా ఒక భాష మాత్రమే కాబట్టి ఎలాంటి గ్రామర్ లేకుండా కేవలం చిన్న చిన్న లాజిక్స్ అండ్ టెక్నిక్స్తో తెలుసుకోవడం వల్ల ఇంగ్లీష్ను అనాల ఫాస్ట్గా మాట్లాడగలుగుతాం. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఒక ఇంగ్లీష్ మాత్రమే కాదు, ఏ భాష అయినా కేవలం వినడం, మాట్లాడడం ద్వారా మాత్రం నేర్చుకుంటాం. ఈ క్రమంలో మొదట ప్రతి ఒక్క పొరపాట్లు చేయడం సర్వసాధారణమైన విషయం. ఇక్కడ ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన ఇంకో విషయం ఏమిటంటే, పొరపాట్ల నుంచి మాత్రమే ఏ భాషనైనా నేర్చుకోగలుగుతాం. కానీ చాలామంది ఒక అపోహ ఉంటుంది, నేను పూర్తిగా గ్రామర్ నేర్చుకొని భాష మీద పట్టు సాధించిన తర్వాత మాత్రమే మాట్లాడతానని అనుకుంటారు. ఇదే మనలో వందకు తొంభై శాతం మంది చేసే సాధారణమైన తప్పిదం. తప్పో ఒప్పో ముందు మాట్లాడడం మొదలు పెడితేనే మన నోరు, నాలుక భాషలోని పదాలను, వాక్యాలను పలకడానికి, మాట్లాడడానికి చాలా అలవాటు పడతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి వేకప్, నిద్ర నుంచి మేల్కొనుట. గెటప్, కూర్చొని పైకి లేచుట. బ్రష్ your teeth, పళ్ళు తోముకో. Take a bath or take a shower, స్నానం చెయ్యి. సాధారణంగా పిల్లలు బెడ్ పైన అలానే మార్నింగ్ పడుకుంటారు కదండి, అప్పుడు మనం ఏమనాలి? వేకప్ అని చెప్పాలి. వాళ్ళు నిద్ర నుంచి లేవగానే కూర్చుంటారు బెడ్ పైన, అప్పుడు మనం గెటప్ అని చెప్పాలి. వాళ్ళు కిందికి దిగి మళ్ళీ బ్రష్ తెచ్చుకోవడానికి వెళ్తారు, అప్పుడు బ్రష్ your teeth అని చెప్పాలి. నెక్స్ట్ బ్రష్ కంప్లీట్ అయిపోయగానే take a bath, take a shower, నువ్వు స్నానం చెయ్యు అని చెప్తాం. ఓకేనా guys? Fifth one, wear clothes. వాళ్ళు స్నానం చేసుకొని వచ్చేస్తారు, అప్పుడు బట్టలు ధరించు. ఇంగ్లీష్లో ఏమంటారు? Wear clothes. Next వాళ్ళు బట్టలు వేసుకున్నాక ఏం చేస్తారు? కోమ్ your hair, తల దువ్వుకో. కోమ్ your hair, తల దువ్వుకో అని చెప్తాం. నెక్స్ట్ ఏమంటాం? Do studies, చదువుకో. Do studies, చదువుకో అని చెప్తాం. నెక్స్ట్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు.
ఇంకా వాచ్ టీవీ, టీవీ చూడు అని చెప్తాం. ఏమన్నా మేడల్ ప్రాజెక్ట్ వర్క్స్ ఇస్తే అందులో ఏమైనా డయాగ్రామ్స్ అవి ఇవి ఏమన్నా డ్రా చేసుకోవాలంటే చూడు అని చెప్తాం. స్విచ్ ఆన్ టీవీ, టీవీ పెట్టు. స్విచ్ ఆఫ్ టీవీ, టీవీ ఆపే. స్టాప్ క్రయింగ్, వాళ్ళని మనం టీవీ ఆఫ్ చేయి అని చెప్పినప్పుడు వాళ్ళు ఏడుస్తారు కదండి, అప్పుడు మనం ఏమనాలి? స్టాప్ క్రయింగ్ అని చెప్పాలి. గో there, అక్కడికి వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అప్ అవుపో అని మనం చెప్తాం కదా, అప్పుడు ఆ సెంటెన్స్ యూజ్ చేస్తాం. సమ్ చిల్డ్రన్స్ ఏం చేస్తారంటే స్కూల్ నుంచి రాగానే పెన్నులు, pencils, erasers, whatever is అవన్నీ కింద పడేస్తారు. అప్పుడు మనం ఏమనాలి? Pick this up, pick this up అని చెప్పాలి. నెక్స్ట్ ఏం చేస్తారు? గొడవ పడతారు, లైక్ ఫైటింగ్ చేస్తారు. అప్పుడు మనం ఏం చెప్పాలి? Don't fight, don't fight, పోట్లాడకండి అని చెప్పాలి. ఇంకా సమ్ చిల్డ్రన్స్కి స్కూల్ నుంచి రాగానే వాళ్ళకు కొంచెం హంగ్రీగా అనిపిస్తుంది. మనం అక్కడ ఫుడ్ పెడతాం, కానీ వాళ్ళు చూడరు. మనం అప్పుడు ఏం చెప్పాలి? ఈట్ ఫుడ్, అన్నం తిను. ఈట్ ఫుడ్, అన్నం తిను అని చెప్తాం. ఇంకా అన్నం తిన్న తర్వాత ఏం చేస్తారు? తినేటప్పుడు కూడా టాకింగ్ చేస్తూనే ఉంటారు. అప్పుడు మనం ఏం చెప్పాలి? Don't speak లేదా don't talk, మాట్లాడవద్దు. అన్నం తినేటప్పుడు ఎవరైనా మాట్లాడతారా? మాట్లాడకూడదు. Don't speak, don't talk అని చెప్తాం. డ్రింక్ మిల్క్, కొంతమంది పిల్లలకు స్కూల్ నుంచి వచ్చినాక అన్నం తినడం అసలు నచ్చదు. వాళ్ళ మమ్మీ వాళ్ళు ఏం చేస్తారంటే పాలు పోస్తారు. అప్పుడు మనం ఏమనాలి? డ్రింక్ మిల్క్, పాలు తాగు అని చెప్పాలి. ఇంకో కొంతమందికి అసలుకైతే వాళ్ళకి పాలు కూడా నచ్చవు కొంతమంది పిల్లలకు. అప్పుడు మనం ఏమన్నా రైస్ వాళ్ళకి ఇష్టమైన ఒక రెసిపీ చేసామనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఆమ్లెట్ చేసామనుకో, టేస్ట్ it, రుచి చూడు, టేస్ట్ it, రుచి చూడు అని చెప్తాం. అవి రెండు నచ్చని పిల్లలు కొంతమంది పిల్లలు ఉంటారు. వాళ్ళు కొంచెం ఇట్లా అగ్రెసివ్గా ఉంటారు. అప్పుడు మనం ఏమనాలి? సమ్ చిల్డ్రన్స్ చాలా అగ్రెసివ్గా ఉంటారు. అప్పుడు ఏమనాలి? Don't be angry అని చెప్పాలి. హంగ్రీ అంటేనేమో ఆకలి వేయడం, యాంగ్రీ అంటేనేమో కోపగించవద్దు అని చెప్పాలి. Don't be angry అని చెప్పాలి. ఇంకా మన వైపు చూడరు, అలానే అగ్రెసివ్గా ఉంటారు. అప్పుడు ఏమనాలి? లుక్ ఎట్ మీ, నా వైపు చూడు. లుక్ ఎట్ మీ, నా వైపు చూడు అని చెప్పాలి. ఇంకా కొంతమంది పిల్లలకు ఆమ్లెట్ ఇష్టం ఉండదు, రైస్ ఇష్టం ఉండదు, పాలు ఇష్టం ఉండదు. సో ఎప్పుడు సాడ్గా ఉంటారు. అప్పుడు మనం ఎప్పుడు సాడ్గా ఉండొద్దు, హ్యాపీగా ఉండాలని చెప్తాం. మనం ఏమని చెప్పాలి ఇంగ్లీష్లో? బీ హ్యాపీ, ఎందుకు అలా డల్గా ఉన్నావు, హ్యాపీగా ఉండు, సంతోషంగా ఉండు, బీ హ్యాపీ అని చెప్తాం. వాళ్ళు అలానే కూర్చుంటారు అలిగి. మనం ఏం చేయాలి? Don't move, కదలవద్దు. Don't move, కదలవద్దు అని చెప్తాం. అలా చెయ్యొద్దు అని చెప్తాం. ఇంకా don't shout, వాళ్ళకి అగ్రెసివ్ కొంచెం ఒక్కొక్క సమ్ టైమ్స్లో వాళ్ళకు ఇట్లా కోపం, అగ్రెసివ్నెస్ వస్తుంటుంది, గట్టిగా షౌటింగ్ చేస్తారు. అప్పుడు ఏమనాలి? Don't shout, అరవకండి. Don't shout, అరవవద్దు అని చెప్తాం. ఇంకా మనకు వాళ్ళకి ఇష్టమైన రెసిపీ ఏమైనా తీసుకున్నాం అనుకో, లైక్ రెసిపీ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ఇది తీసుకో అని చెప్పడానికి టేక్ it, తీసుకో, టేక్ it, తీసుకో అని చెప్తాం. గివ్ మీ, నాకు ఇవ్వు అని అంటాం. మన వస్తువులు ఏమైనా పిల్లల దగ్గర ఉన్నామనుకో, గివ్ మీ, నాకు ఇవ్వు అని చెప్తాం. లుక్ here, ఇక్కడ చూడు అని చెప్తాం. మనం హోంవర్క్ చేయించేటప్పుడు వాళ్ళు ఎటో చూస్తుంటారు. అప్పుడు మనం ఏం చెప్పాలి? లుక్ here, ఇక్కడ చూడు అనాలి. అక్కడ ఏమైనా ఉన్నదనుకో, అది మనకు కావాలి. అప్పుడు ఏమనాలి? This one, this one, ఇది నాకు కావాలి. That one, అది కావాలి. ఇది కావాలి, అది కావాలి అని చెప్తాం. ఓకేనా? రైట్ now, ఇప్పుడే. రైట్ now, ఇప్పుడే. వాళ్ళకి ఏదైనా కావాల్సిందనుకో పిల్లలకు, నాకు ఇప్పుడే కావాలి, రైట్ now, ఇప్పుడే అని చెప్తారు. ఇంకా లిజన్ టు మీ, మనం ఎంత చెప్పినా పిల్లలు వినరు. అప్పుడు మనం ఏమనాలి? Listen to me, first of all listen to me అని మనం చెప్పాలి. ఆ పిల్లలు ఏమంటారు? అంత డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోయినాక I go to bed, నేను నిద్రపోతాను మమ్మీ అని చెప్తారు. I go to bed, నేను నిద్రపోతాను. I get ready, నేను తయారవుతాను. I get ready, నేను తయారవుతాను. మనము ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలంటే I get ready, నేను తయారవుతాను అని చెప్పొచ్చు. ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మామ్ అండ్ పిల్లలు, హౌస్ వైఫ్కి అయితే చాలా ఉపయోగపడుతుంది నా ఛానల్. మీరు ఎవరైనా నేర్చుకోవాలంటే నేర్చుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా గాయ్స్? Bye friends.